KRVISAKHANEWS channel కి స్వాగతం.
భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని చాలా అద్భుతమైన రీతిలో ముందుకు నడిపిస్తున్నాం. అందులో శ్రీకాకుళం జిల్లాలో గతంలో కూడా కొన్ని మంచి కార్యక్రమాలు వేలాది మంది ప్రజలతో వాళ్ళతో యోగా కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. అలాగే ఈరోజు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి బౌద్ధ క్షేత్రం మన సాలిహుండం క్షేత్రంలో మళ్ళీ యోగాని ఈరోజు 3000కు పైగా జనాభాతో ఇక్కడ స్థానిక కలెక్టర్ గారు స్వప్నిల్ గారు అలాగే శాసనసభ్యులు శంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది. ఇందులో పాల్గొనే అవకాశం రావడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు అవకాశం దక్కితే యోగా చేయాలి, ప్రతిరోజు కూడా చేయాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ రకంగా వాళ్ళందరూ కూడా మరి ఆరోగ్యంగా ఉండాలన్న తాలూకు కోరిక ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అలాంటిది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి మనకి ఇచ్చినటువంటి గొప్ప సంపద యోగా. అటువంటి యోగా ఈరోజు సుమారు 150 దేశాల్లో చాలా గౌరవంతో ఆ యోగా కార్యక్రమాన్ని ముందుకు చేస్తున్నారు. మరి అలాగే మన భారతీయులు కూడా మన సంస్కృతిని గౌరవించుకుంటూ మన భవిష్యత్తు కోసం మానసికంగా శారీరకంగా భారతీయులు అందరూ కూడా ఫిట్గా ఉండాలనే ఆలోచనతో యోగాని ప్రతి ఒక్కరు కూడా అభ్యసించాలి. ఈరోజు ఒక మూవ్మెంట్ లాగా గత 10 సంవత్సరాలుగా ఎప్పటి నుంచి అయితే ఒక ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ 21 నడుస్తుందో అప్పటి నుంచి ఒక ఉద్యమ రూపంలో భారతదేశంలో కూడా ఒక కొత్త రూపంలో ముందుకు వచ్చింది. దానికి ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలియజేయాల్సింది మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు భారతదేశం ఒక బలమైనటువంటి దేశంగా గత 10 సంవత్సరాలుగా ముందుకు నడిచింది. మొన్న కూడా చూశారు, ఉగ్రవాదులు కూడా మన భారతదేశం మీద దాడి చేస్తే దాని ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందనేది మన ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక విజయవంతమైనటువంటి ఆపరేషన్తో మనం ప్రపంచానికి అలాగే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దేశాలకు కూడా మనం తెలియజేశాం. అలాగే మరొక పక్కన శాంతిని కూడా ప్రమోట్ చేసేటటువంటి దేశం మన భారతదేశం, యోగాని ప్రమోట్ చేసే దేశం, ఆరోగ్యాన్ని ప్రమోట్ చేసే దేశం. అటువంటి ఈ యొక్క యోగా మనమందరం కూడా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా దీన్ని ప్రాక్టీస్ చేసే విధంగా అందరూ కూడా చేయాలి. అదే ఈ యోగాంధ్ర కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా. ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ జూన్ 21వ తేదీన ప్రధానమంత్రి గారు మన విశాఖపట్నం నగరానికి వచ్చి ప్రపంచం మొత్తం కూడా చూసే విధంగా రికార్డు స్థాయిలో 5 లక్షల మంది పార్టిసిపేషన్తో ఆ రోజు యోగాంధ్ర కార్యక్రమం కూడా మన విశాఖపట్నం నగరంలో చేస్తున్నాం. మరి ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ యొక్క కార్యక్రమాల్ని పరిశీలిస్తూ చాలా గ్రాండ్గా చేయాలని ఆ కార్యక్రమం కూడా నడుస్తుంది. దానికి ముందుగా ఇలాంటి యోగాంధ్ర కార్యక్రమాలు ప్రతి జిల్లాలో మంచి మంచి ప్రదేశాల్లో ఈరోజు పెట్టుకొని ప్రమోట్ చేసే పరిస్థితిలో ఈరోజు చేస్తున్నాం. చాలా అద్భుతంగా జరుగుతుంది. ముఖ్యంగా ఆనందించాల్సిన విషయం ఏంటంటే పబ్లిక్ తాలూకా రెస్పాన్స్ కూడా ఒక సిటీలో చేసిన, రూరల్ ఏరియాలో చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యోగా కార్యక్రమాల్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారనంటే యోగా తాలూకా ప్రాముఖ్యత ప్రతి ఒక్కరికి కూడా ఏ రకంగా బలంగా వెళ్ళిందనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం.
ఇది కేవలం మనకి జూన్ 21 ఒక యోగాంధ్ర కార్యక్రమం చేస్తున్నాం, రికార్డు స్థాయిలో చేస్తున్నాం, దానికి రన్నప్గా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. కానీ ప్రతిరోజు కూడా యోగా చేసే విధంగా చేసినప్పుడే మనం పూర్తి శాతం విజయం సాధించినట్టు. దానికి అందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనంటే ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి యొక్క బిజీ ప్రపంచంలో స్ట్రెస్, మానసిక ఒత్తిడి ప్రతి ఒక్కరికి కూడా తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండాలనంటే యోగా అద్భుతమైనటువంటి ఆయుధం. దాన్ని ఎంతవరకు మనం అలవాటు చేసుకొని మన పిల్లలకు కూడా అలవాటు చేసి ముందుకు నడిపిస్తే అంత ఆరోగ్యంగా మన దేశం, మన కుటుంబం తయారవుతుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కలెక్టర్ గారు అందరూ కూడా చాలా చక్కగా ఈరోజు ఏర్పాటు చేశారు. మన సాలిహుండం బౌద్ధ క్షేత్రం అనేది శాంతికి ప్రతిరూపం కింద ఈ యొక్క క్షేత్రం ఉంది. ఎంతోమంది ఎప్పుడు కూడా సందర్శిస్తారు. అందమైనటువంటి క్షేత్రం ఇది. వంశధార నది ఒడ్డున ఉన్నటువంటి క్షేత్రం. అటువంటి క్షేత్రంలో ఈరోజు యోగా కార్యక్రమం చేసి మరి ఈరోజు ఎంతో అందంగా ఈ కార్యక్రమం జరగడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.